యెహోవా, నీ నివాస స్థలములు ఎంత రమ్యములు.
యెహోవా మందిర ఆవరణను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోకిలకు గూటి స్థలము దొరికెను.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
దేవుని నామానికి స్తోత్రం. ఈ లేఖన భాగాల ద్వారా దేవుడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి. వాక్య సహాయం నిమిత్తం అమ్మగారు ప్రార్థన చేస్తారు.
అయ్యా, యవ్వన బిడ్డలు నాయన నువ్వు ప్రేమించు ప్రభా, నీకు వందనాలు. అయ్యా, నీ బిడ్డలు నీ చేతులు తెచ్చుకోవడం ప్రభా, నీ ఆత్మతో నింపండి ప్రభా, నీకు వందనాలు. అయ్యా, కుడికైనా ఎడమకైనా ప్రభా తొలగిపోతున్నారు ప్రభా, నీ బిడ్డల మధ్య తోడుగా ఉండండి ప్రభా, నీకు అయ్యా, ఏ వాక్యం ఆరాధన, ఏ వాక్యం మాకు అవసరం ప్రభా, ఏ వాక్యం మీద మేము మాట్లాడి బలపడాలి ప్రభా, నీకు వందనాలు. అయ్యా, నువ్వు జ్ఞాపకం చేసుకుని ప్రభా, దేవా, నీ బిడ్డలకు తోడుగా నడిపించమని ప్రభా. చిన్న పాపం పుస్తకాలు దయచేయమన్నారు ప్రభా. యేసయ్య మా ప్రతి వారి తండ్రి.
ఆమేన్. మంచిది, మరి ఒకసారి చదువుకుందాం. ఎనభై నాలుగవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం.
యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని
యెహోవా మందిర ఆవరణమును చూడవలనని ఆ ఏం పడుతుందంట?
నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది,
అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు
జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయము నా శరీరమును
నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు కేకలు వేయుచున్నది.
ఆనందముతో. అబ్బా, ఇవాళ ఎంతమందికి ఆ ఆశ కలిగింది? ఏమని? ఆ కోరహు కుమారులు అంటారు, నా హృదయము యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచు. ఇవాళ ఎంతమందికి ఉంది ఆ ఆశ?
ఇవాళ ఎంతమందికి ఉంది ఆశ? ఈరోజు ఆదివారము, ఆరాధన దినము, ప్రభువుని ఆరాధించుకునే దినము, ఆ త్వరపడి మందిరానికి వెళ్ళాలి అన్న ఆశ ఆ ఈరోజు దేవుని మాటలు వింటున్న మనలో ఉన్నదా? ఆ కోరహు కుమారులకు ఎంతో ఆశ కలిగిందంట. నా దేవుని మందిరాన్ని చూడాలని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుణ్ణి దర్శించుటకు ఆ నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలేస్తుందంట. ఆ సంతోషము ఆనందము ఉంటే ఆ దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆ ఆశ ఆరాటం ఆ తొందరగా ఉంటదండి, ముందే ఉంటది. నీకు ఆశ కలిగినప్పుడు తొందరగా వెళ్ళాలనేది ఉంటది. ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఆ నువ్వు తొందరగా ఆ రెడీ అవుతారా లేదా? వెళ్ళాలనుకున్నప్పుడు అది అది చూడాలని చూడక చూడక ఎవరినో చాలా సంవత్సరాల తర్వాత ఆ చూడాలి అనుకున్నారనుకో, ప్రాణం ఎలా ఉండిద్ది అంటారు? ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు చూస్తాం. మీ పిల్లల్ని ఒక పది సంవత్సరాల క్రితం చూసి ఆ మరలా ఇప్పుడు చూడాలని మీకు ఆశ కలిగింది అనుకో, అప్పుడు ప్రాణం ఏమనిపించింది? ఏమనిపించింది? ఆ ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు తెల్లారిద్దా, అసలు నిద్ర కూడా పోతారు లేదు, ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు తెల్లారిద్దా అనుకుంటారు. అలాంటి నీ శరీరం ద్వారా పుట్టిన బిడ్డకే నువ్వు అంత ప్రాధాన్యత ఇస్తే, జీవము కలిగిన దేవుడు ఆ దేవుని సన్నిధిలో నీకు బ్రతుకునిస్తున్న దేవుని సన్నిధిలో ఆ దేవుని సన్నిధికి వెళ్ళాలని నీకున్నదా ఆశ? ఈ కోరహు కుమారులు అంటారు, నా దేవుని మందిరంలో చూడాలని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నదంట, ఎంతో ఆశపడుచున్న. భక్తుడు రాశాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు పలుకగా ఆ నేను ఎంతో సంతోషించాడంట, ఎంతో సంతోషించాడంట.
నేను సంతోషం.
ఏమని? నా దేవుని మందిరానికి వెళ్ళాలని జనులు పలికినప్పుడు జనులు పలికినప్పుడు ఎంతో సంతోషించాడంట. కనుక దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించబోయే మన జీవితం దేనికి ఆశపడుచున్నది? ఏదంట? దేనికి ఆశపడుచున్నది? దేవుణ్ణి ఆరాధించబోయే మన హృదయం దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించే దినము గనక సమయానికి వెళ్ళాలి, ఆయన మందిరంలో సమయానికి నేను ఉండాలన్న ఆశ, ఆ కోరిక, కాంక్ష నీకు కలగాలి ముందు. అది కలిగినప్పుడు నీ కాళ్ళు పరుగెత్తుతాయండి, నీ హృదయం వెలువలాడితే, అయ్యో ఈరోజు టైం అయిపోతుంది, నేను దేవుని మందిరానికి వెళ్ళాలన్న ఆ కాంక్ష, కోరిక నీకు కలిగినప్పుడు అప్పుడు నీ ప్రాణము, అప్పుడు నీ హృదయము సొమ్మసిల్లిద్ది, అప్పుడు పరిగెత్తటానికి వీలు. దేవా నీ
నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది.
ఆశపడుచును. దేని కొరకు? దుప్పి నీటి కొరకు ఆశపడినట్లు దేవా ప్రాణము ఆశపడుచున్నదంట. దేని కొరకు? ఈ కోరహు కుమారులు వారి జీవితంలో ఆ ఎన్ని శ్రమలు వచ్చినాయో, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వారు దేవుని సన్నిధిని విడిచిపెట్టక వారు అంటారు. ఆ నలభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి చదువుతారా?
నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా
నన్ను నిందించి దూషించి వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను.
శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను. నా ముఖమును కమ్మి ఉన్నది.
ఏం కమ్మి ఉందంట? సిగ్గు నా ముఖమున కమ్మి ఉన్నది.
ఇదంతయు మా మీదకు వచ్చినను
ఇదంతయు మా మీదికి వచ్చినను.
నేను నిన్ను మరువలేదు.
అబ్బబ్బబ్బా, దేవునికి స్తోత్రం. మనకి చిన్న బాధ వస్తేనే, చిన్న కష్టం వస్తేనే, నిద్ర లేకపోతేనే దేవుని సన్నిధి టయానికి రాలేకపోతున్నాం. వారు అంటారు, సిగ్గు మా ముఖం మీదకి వచ్చినను, మమ్మల్ని శత్రువులు బాధించినను, ఆ ఏందంట, మేము నిన్ను మరువలేదు. అందుకే వారు అనగలుగుతున్నారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. ఉన్నదా ఆ ఆశ? ఈరోజు నీకు నాకు ఆ ఆశ ఉంటే పరుగులు ఎడతామండి. తెల్లారగట్ట ఆరు గంటలకు ఆరాధన అన్నా కానీ పెందలాడి వెళ్ళేవాళ్ళు ఉన్నారు, ఉన్నారా? ఆరు ఆరు గంటల ఆరాధనకి వెళ్ళేవాళ్ళు ఉన్నారా? కరోనా టైంలో మూడు గంటలకు ఆరాధన పెట్టినా, తెల్లారగట్ట మూడు గంటలకు పెట్టినా, ఇప్పుడు ఎనిమిది గంటలకు పెడితే అంటే దేవుడు కృప చూపించి కరోనా లేదు కాబట్ట మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, వచ్చింది. దేవుని సన్నిధిలో దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు. ఈరోజు దేవుడు కృప చూపించి ఆ కరోనా అనే మహమ్మారిని విడి విడిపించి స్వేచ్ఛమైన జీవితాన్ని ఇస్తే, మరలా భయము లేక దేవుని సన్నిధిని విడిస్తే దేవుడు మరలా రప్పిస్తున్నాడని. దేవుని మందిరానికి వెళ్ళాలన్న ఆశ నీకుంటే దేవుని సన్నిధిలో కరెక్ట్ గా నడవాలండి, కరెక్ట్ గా నడవాలి. అంటారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. అలాంటి ఆశ మనలో కూడా. ఆ కొరహు వారు ఇంకా వారు అంటారు, ఆ పదిహేడవ వచనం, ఇదంతయు మా మీదకి వచ్చినను మేము నిన్ను మరువలేదు, నీ నిబంధనలు మీరి.
మేము నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు.
ఆ ఏం కాలేదంట. ఇవాళ ఎంతమంది అయ్యి ఉంటాం? ఇవాళ ఇవాళ ఎంతమంది అయ్యి ఉంటాం? ఏం మీరి? ఏమి మీరి? నిబంధనలు మీరి. ఆ ఎంతమంది అయి ఉంటాం ద్రోహులు?
ఎంతమంది అయ్యాం చెప్పాలా? డ్యూటీకి వెళ్ళాలంటే ఎనిమిదింటికే పరిగెత్తున్నాం, ఎనిమిదింటికే పరిగెత్తాం డ్యూటీకి వెళ్ళాలంటే. డ్యూటీకి వెళ్ళాలంటే ఎన్నింటికి? పనికి పోవాలంటే తెల్లారగట్ట ఐదింటికే పరిగెత్తాం. కానీ దేవుని సన్నిధి అంటే మాత్రం ఆ దేవుని సన్నిధిలో వారు ఇంకా అంటారు, ఆ మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమున విడిచి తొలగిపోలేదు.
మా హృదయము వెనుకకు మరలిపోలేదు, మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు. అయితే నక్కలున్న చోట
అయితే అయితే నక్కలున్న చోట నీవు మమ్ముల్ని ఎలా నలిపాడంట?
నీవు మమ్మల్ని బహుగా నలిపి ఉన్నావు. బహుగా.
ఆ నీవు అన్ని నలిపినా అయా నక్కలున్న చోట నీవు మమ్మల్ని నలిపినా గాని ఆ అలాంటి కష్ట పరిస్థితులు, శ్రమలలో, వేదనలు, కష్టములు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లో నీవు మమ్మల్ని నలిపినా గాని నీ నిబంధనను మీరలేదు, నీ నిబంధనను మీరి ద్రోహులము కాలేదు, నిన్ను విడిచిపెట్టి నిన్ను మరువలేదని ఆ కోరహు కుమారులు ఆ నిబంధనలు కలిగి ఉన్నారు గనకనే అంటారు, యెహోవా మందిరమును చూడవలనని నా ప్రాణము ఏం పడుతుందంట? ఆశపడుచున్నది. దేవుని సన్నిధిలో ఆ దేవుని కృపను బట్టి కొందరు భక్తులు ఆ దేని మీద ఆశపడ్డారు, వారు ఆశ ఏమైపోయింది, చివరికి వారి ఆశ దేనికి తీసుకువెళ్ళారో ఆ కొన్ని మాటల ద్వారా నేర్చుకొని దేవుణ్ణి ఆరాధించుకుందాం. ఆ యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం పదమూడవ వచనం చదువుకుందామా?
అది కోయబడక ముందు బహు పచ్చగా నున్నది కానీ ఇతర మొక్కలన్నిటికంటే త్వరగా వాడిపోవును.
అది కోయబడక ముందు ఆ ఏ ఏ ఏనంట కోయబడక ముందు అది పచ్చగా ఉన్నది గాని ఇతర మొక్కల కంటే త్వరగా వాడిపోవును.
దేవుని మరచు వారందరి
దేవుణ్ణి మరుచు వారందరి గతి అట్లే ఉండును. భక్తిహీనుల ఆశ అబ్బా ఏనంట?
నిరర్థకమగును. భక్తిహీనుల నిరర్థకమగును.
భక్తిహీనుల ఆశ నిరద్రహమగును. అది కోయబడక మునుపు ఆ బహు పచ్చగా ఉన్నదంట. ఎటందే? పచ్చగానున్నది. కానీ దేవుని సన్నిధిలో అది కోసిన తర్వాత ఆ అది కోసిన తర్వాత ఏమైంది? త్వరగా వాడిపోయింది. అలాగే భక్తిహీనుల ఆశ కూడా ఎలా ఉంటుందంట?
ఈరోజు నీ నా జీవితంలో మన ఆశ ఎవరి మీద, మన ఆశ దేని మీద? ఒకవేళ దేవుని సన్నిధిలో మన ఆశ ఈ చెప్పబడిన మాటల్లో ఏదైనా ఉంటే సరిదిద్దుకుందాం. అయ్యా ఆ నీ సన్నిధానములో ప్రభువా, అది కోయబడక మునుపు పచ్చగా ఉండిద్ది, అది కోసిన తర్వాత ఆ వాడిపోయిద్ది కనుక నా ఆశ కూడా భక్తిహీనుని వలె అలా ఉంటే సరిదిద్దుకుంటానయ్యా అని దేవుని సన్నిధిలో సరి చేసుకుందాం. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము, అక్కడ దేవుని సన్నిధిలో ఆ పద్దెనిమిదవ వచనం చదువుదాం.
శపింపబడిన దానిలో
పదిహేడు నుంచి చదువమ్మా.
ఈ పట్టణమును
ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును యెహోవా వలన శపింపబడును.
ఈ పట్టణములో దీనిలో నుండి యావత్తును ఏ వలన శపింపబడిందంట? యెహోవా వలన శపింపబడును.
రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను కనుక ఆమెయు ఆ ఇంటున్న వారందరూ మాత్రమే మాత్రమే బ్రతుకుదురు.
ఆ ఆ ఆ ఆమెయు ఆ ఇంట ఉన్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. ఇదంతా మనకు తెలిసిన కథే కానీ దేవుని సన్నిధానములో ఆ పోయిన వారం చెప్పుకున్నాం. ఈయన పేరేందంట? ఈయన పేరేందంట? రజనీ అక్క చెప్పింది పోయిన వారం చెప్పుకున్నాం. ఈయన పేరేంది? ఈ శపితమైన దాన్ని తెచ్చుకున్న ఆయన పేరేంది అంటున్నా. అమ్మా ఆకారు, ఆకారు ఏదంట? ఆకారు. రైట్. ఇప్పుడు చదువు.
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకుని యెడల శాపగ్రస్తులై
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల, దేవుడు ముందే చెప్పాడుగా, కొంచెమైనను మీరు తీసుకున్న శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై
మీరు శాప ఇశ్రాయేలుల పాళెమునకు శాపము తెప్పించి
ఆ ఎవరికంట? ఇశ్రాయేలీల పాళెమునకు శాపము తెప్పిస్తారంట. దేవుడు ముందే చెప్పాడుగా, అది శపింపబడినది, దానిలో మీరు కొంచెమైనను తీసుకోకూడదని దేవుడు చెబితే ఈయన ఆశ కలిగి ఇరవై ఒకటో వచనం, ఈయన ఆశ కలిగి ఈయన ఆశతో పోయి ఆ ఎక్కడ చదువుతున్నా?
వారు పురుషులనేమి స్త్రీలనేమి ఇరవై ఒకటి.
ఇరవై ఒకటో వచనం, ఆ ఏడు ఇరవై ఒకటి చదువు.
కాబట్టి
దో దోపుడు సొమ్ములో మంచి షీనారు పైవస్త్రమును
దోపుడు సొమ్ములో ఆ ఏ ఏం తెచ్చుకున్నాడంట? ఒక మంచి షీనారు ఆ
పై వస్త్రములు
పైవస్త్రమును రెండు వందల తులముల వెండిని,
ఆ వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఆ ఒక బంగారు కమ్మిని ఆ ఏం చేశాడంట?
యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి చూచి వాటిని ఆశించి ఆశించి
చూచి వాటిని అబ్బా ఏం చేశాడు? ఆశించి తీసుకుంటుని.
తీసుకొంటిని.
ఏం దేవుడు చెప్పాడుగా, శపితమైన దానిలో మీరు కొంచెమైనను తీసుకోవద్దని దేవుడు చెప్తే దాన్ని ఏం చేశాడంట? ఆశించి ఆశపడి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నవాడు ఏమన్నా తినగలిగాడా? తెచ్చుకున్నవాడు ఏమన్నా తిన్నాడంటారా? దేవుని సన్నిధిలో దేవుని కోపానికి గురై ఈ ఆకాను ఈ ఆకాను ఒక్కడితోనే పోలేదండి. ఏమైందంట? ఈ ఆకాను అక్కడ చెప్పాడుగా, ఆ పాలెంలో ఉన్న వారందరూ శపితమవుతారని చెప్పాడుగా. మరి దేవుని మాట ఆ ఏం చేశాడంట? నిరర్ధకించాడు, వ్యతిరేకించాడు, వెనుకకు తీసుకున్నాడు. కనుక ఆయన ఆశించిన దానికి ప్రతిఫలముగా ఇరవై నాలుగో వచనం ఆ ఆ
తరువాత యెహోషువయు ఇశ్రాయేలులందరూ జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందలను, డేరా డేరాను వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలో తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మల్ని బాధపరి బాధపరిచి బాధపరిచి నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలులందరూ వారిని రాళ్లతో చావగొట్టి రాళ్లతో చావగొట్టారు.
ఆ వెండిని, ఆ ఆ బంగారు కమ్మిని, ఆకారు కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, వందలను, మందలను, డేరాను కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చిరి. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మును ఏ ఏం పరిచాడంట? బాధపరిచితివి. ఆ ఇశ్రాయేల్ అందరూ వారిని రాళ్లతో కొట్టి ఏం చేశారంట? ఏం తిన్నాడా? తెచ్చుకున్నారేమన్నా? ఆశపడ్డాడు, దాన్ని నేను కూడా తెచ్చుకోవాలనుకున్నాడు. తెచ్చుకున్నవాడు తిన్నాడా? తాను చేసిన పనికి తన కుమారులు, తన కుమార్తెలు, తన భార్య ఆ ఆకోరు లోయలో రాళ్లతో కొట్టి చంపబడ్డారు. దేవుని సన్నిధిలో ఈ రోజు దేవుణ్ణి ఆరాధించే నీ నా జీవితం, మన ఆశ దేనిపైన? ఈ ఈ ఆకాను ఆశ, ఆ శపితమైన దాన్ని తెచ్చుకుందాం, దాచుకుందాం, ఎవరు చూడర్లే, ఎవరికి తెలియదులే, నేను తెచ్చుకున్నానని తెచ్చుకున్న తన జీవితం మరణానికి పాత్రుడయ్యాడు. ఒక్కడే అయ్యాడా? చేసింది ఒక్కడేగా, ఒక్కడే అయ్యాడా? కాదు కాదండి, ఒక్కడే కాలేదు, కానీ తన కుటుంబం అంతా నాశనమైంది. ఈరోజు దేవుని సన్నిధానంలో నీ నా జీవితం ఏ రీతిగా ఉన్నది? ఏదైనా కానీ దేవునికి విరోధమైన క్రియ వలన నీవు దాన్ని తెచ్చుకుంటే ఆ ఆకానుకు పట్టిన స్థితి మనకు కలగకుండా ఉండాలంటే దేవునికి ఇష్టంగా నడవాలి. అలా దేవునికి ఇష్టంగా నడిచిన నాడు ఆ దేవుని సన్నిధిలో మన ఆశ కూడా ఆయన తృప్తిపరుస్తాడండి. ఏ ఆశ? ఆయనకి ఇష్టమైతే. ఆ ఏ సొలొమోను అన్నాడు, సొలొమోను నేను నీకు ఏది ఇచ్చుట నాకిష్టమో దానిని అడగమన్నాడు. ఏందంట? సొలొమోను నేను నీకు ఏది ఇచ్చుట నీకు ఇష్టమో దానిని అడుగమంటే సొలొమోను ఏమడిగాడయ్యా? ఈ జనమును పరిపాలించడానికి నాకు జ్ఞానము సరిపోదు గనక ఆ జ్ఞానము దయచేయమని అడిగాడు. సొలొమోను చేసిన మనవి దేవునికి ఇష్టమైంది గనక దేవుడు ఐశ్వర్య దేవుడు ఆ ధనధాన్యాలతో పాటు ఆ ఐశ్వర్యము సమస్తమును ఇచ్చాడండి. దేవుని సన్నిధిలో నీ ఆశ నీ ఆశ ఏ రీతిగా ఉన్నది? ఇక్కడ ఆకాను కలిగిన ఆశ ఎక్కడికి తీసుకెళ్ళిందంట? ఎక్కడికి తీసుకెళ్ళింది? ఆ ఆకోరు లోయలో రాళ్లతో కొట్టి చంపబడింది, మరణానికి తీసుకెళ్ళింది. దేవుని సన్నిధిలో అలాంటి ఆశ లేకుండా జీవిద్దాం. ఇంకొక ఆయన చూద్దాం. రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై వచనం.
అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహాజీ సిరియనుడైన ఈ నయమానును తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను గాని మనసు
అంతటా ఆ ఆ ఆ ఆ అబ్బా, ఏమి లేదంట. ఇక్కడ ఈ నయమాను తన రోగాన్ని బాగు చేసుకున్న తర్వాత ఆ దైవ సేవకుని వద్దకు ఆ ఏం తెచ్చాడు? బహుమానం తీసుకొచ్చాడు. ఏదైనా ఈ బహుమానం తీసుకొచ్చినప్పుడు ఎలీషా అన్నాడు, ఇది నాకు వద్దు అని దాన్ని తీసుకోరా. ఇప్పుడు అక్కడ ఉన్న పనివాడు అంటాడు, నా యజమానుడికి ఏమి లేదు అంటే నీకుందా? యజమానుడికి లేదు. ఆ తీసుకోవడానికి మనకుందా మనసు? దేవుని సన్నిధిలో ఆయన ఎందుకు వద్దన్నాడన్న గ్రహింపు ఉండాలిగా. దైవజనుడు ఆయన వెంబడించి నడుస్తున్నామే, ఆయన అడుగుజాడలను నడుస్తున్నామే, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య క్రియలను ఆ చూసామే. దేవుని సన్నిధిలో కుష్టి వ్యాధి ఆ ఆ నదిలో మునగమంటే ఆ పోయి ఆ నదిలో మునిగితే కుష్టి వ్యాధి పోయిందే. దేవుని సన్నిధిలో ఇదంతా చూసి ఆ ఏమంటున్నాడు? నా యజమానుడికి మనసు లేదు,
మనసు కానీ యెహోవా
యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకొని పోయి పరిగెత్తుకొని పోయి
యెహోవా జీవము తోడు ఆ ఎట్టబోయి అబ్బా అది తెచ్చుకోవటాకన్నా పరిగెత్తిపోతున్నారు. కానీ ఈనాడు దేవుని సన్నిధిలో ఆదివారం ఆరాధన అంటే మాత్రం పరిగెత్తొచ్చే జీవితమే లేకుండా పోయిందని ఈనాడు క్రైస్తవులు ఉన్న మనం క్రైస్తవులుగా క్రైస్తవులు అని పేరు పెట్టుకొని జీవిస్తున్న మన జీవితంలో ఈరోజు ఆదివారము ఆరాధన అని పరిగెత్తే జీవితం ఉన్నదంటారా? ఈ గెహాజీ ఏమనుకున్నాడు? నేను పరుగెత్తుకొని పోయి అతనిని కలుసుకొని ఆ ఏమ ఏమనుకున్నాడు?
అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకొని
అతని యొద్ద ఏదైనాను తీసుకుందని అనుకొని ఆ పోవుచుండగా నయమాను
నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనక నుండి పరుగున వచ్చుచున్న వారిని చూచి రథం తన రథము నుండి దిగి వారిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను.
చూచి దిగి వారిని ఎదుర్కొని ఆ క్షేమమా అని అడిగాను.
అతడు అతడు క్షేమమే అని చెప్పాను.
అతడు క్షేమమే అని చెప్పాను.
నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఇద్దరు యవ్వనులు
నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఎంతమంది అంట చెప్పాడా? చెప్పాడా దైవజనుడు? అయ్యా పలానోళ్ళు వచ్చారు, నువ్వు వెళ్ళి నయమాన్ని కలుసుకొని పోయి తీసుకురా అని చెప్పాడా? చెప్పలేదండి. ఆ ఇద్దరు మనుషులు ఎఫ్రాయిము మన్యము నుంచి నా యొద్ద ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మనుగుల వెండియు రెండు దుస్తుల బట్టలు దయచేయమని సెలవిచ్చాను.
ఎఫ్రాయిము మన్యము నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి కనుక నీవు వారి కొరకు రెండు మణుగుల వెండియు రెండు దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడని.
దేవుని సన్నిధిలో ఆయన చెప్పకముందే ఈయన పోయి తెచ్చుకున్నాడు. నా యజమానుడికి మనసు లేదు, నేను పోయి తెచ్చుకుందామన్న ఆశ కలిగిన జీవితం. ఏంటంట ఆశ? నా యజమానుడికి మనసు లేదు, ఆ మనసు నాకు కలిగింది కనుక నేను పోయి తెచ్చుకుందాం. ఆ తెచ్చుకొని దాచిపెట్టుకుంటే ఎవరికి తెలిసిద్ది? ఆయన తెలిసిద్దా? ఆయన చూస్తున్నాడా? ఆయన తెలిసిద్దా? ఆయన చూస్తున్నాడా? తెచ్చి దాచుకుందాం, దాచుకుంటే ఆ తర్వాత తీసుకొని దాన్ని వాడుకోవచ్చు అని అనుకున్నాడు. తెచ్చి దాచుకున్నందుకు ఇరవై ఏడవ వచనం.
కాబట్టి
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 నయమానునకు కలిగిన కుష్టు
నయమానుకు కలిగిన కుష్టు
ఇరవై ఆరు నుంచి చదవండి.
అంతట
అంతటా ఎలీషా
అంతటా
ఎలీషా
వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు
ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్నెదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు
నా మనసు నీతో కూడా రాలేదా?
ఏంటంట, నా మనసు నీతో కూడా
నా మనసు
రాలేదా?
రాలేదా అన్నప్పుడైనా, అయ్యా నేను చేసింది పొరపాటే, ఏదో ఆశించాను, తెచ్చుకుందాం అనుకున్నానయ్యా, నేను చేసింది పొరపాటే, నన్ను మన్నించయ్యా అని అప్పుడైనా పశ్చాత్తాపడితే, అప్పుడైనా వేడుకుంటే, అప్పుడైనా ఏదైనా కనికరము కలిగేదేమో. కానీ ఆయన ఏమన్నాడు? నీ దాసుడునైన నేను ఎచ్చటికి పోలేదు అని అన్నప్పుడు ఈయన అంటాడు, నా మనసు నీతో కూడా రాలేదా అన్నాడు.
రాలేదా?
అందుకే ఆ దైవజనుడు అంటున్నాడు, కాబట్టి ఆ
నయమానుకు కలిగిన కుష్టు
నయమానుకు కలిగిన కుష్టు
నయమానుకు కలిగిన కుష్టు నీకును
నీకును
సంతతికి
నీ సంతతికిని
సంతతికి సర్వకాలము
సర్వకాలము
సర్వకాలము.
అంటియుండును.
అంటియుండును.
దేవునికి స్తోత్రం. దేని వల్ల దేని వల్ల ఆశపడి తెచ్చుకున్నాడు, తిన్నాడా? ఆశపడి తెచ్చుకున్నాడు, తిన్నాడా? అనుభవించాడా? అనుభవించాడా? అనుభవించకపోగా తెచ్చుకున్నందుకు ఆశ చివరికి ఎక్కడికి తీసుకెళ్ళిందంట? ఒక ఆయన ఎక్కడికి తీసుకెళ్ళింది? మరణానికి తీసుకెళ్ళింది. ఈయన్ని ఎక్కడికి తీసుకెళ్ళింది?
ఇక జనంలో ఉంటాడా? సమాజంలో ఉంటాడా? ఊర్లో ఉంటాడా? ఊరు బయట నివసించాల్సిన పరిస్థితి. తనొక్కరికైనా తనకును తన సంతతి అందరికీ సదాకాలం. కొద్ది రోజుల కొద్ది రోజుల సదాకాలం. ఈనాడు దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించబోతున్నా నీ నా జీవితం ఏ ఆశ కలిగి ఉన్నాం? ఏదంట? ఏ ఆశ దేవుని సన్నిధిలో ఏ ఏ ఏమంటున్నారు? నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను. ఈ మైక్లో ఎందుకులే, ఏ నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, నాకు ఆ అబ్బాయి మీద ఆ నేను మేము ఎంతగా ప్రేమించుకుంటున్నామో అన్నవాళ్ళు అలా ఆశ కలిగి తెచ్చుకున్న ఒక ఆయన్ని చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము. ఈయన మనకు సుపరిచితుడు కదా, ఈయన మనందరికీ తెలిసిన ఆయన. మొదటి వచనం నుంచి చదువుకుందామా?
సంసోను
సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలను చూచి ఆ ఒకతను చూచి అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో.